Hi viewers, welcome to Mega nine T V box office. భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ Viswambhara. బింబిసారా మూవీతో తొలి పరిచయంలోనే బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించిన మల్లిడి వశిష్ఠ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీని స్టార్ట్ చేసినప్పుడు సంక్రాంతికి రిలీజ్ అని ప్రకటించారు. సంక్రాంతి వెళ్ళిపోయింది, కానీ Viswambhara మాత్రం థియేటర్స్ లోకి రాలేదు. సమ్మర్లో వస్తుందని వార్తలు వస్తున్నాయి, కానీ సమ్మర్లో కూడా Viswambhara రావటం లేదని సమాచారం. అయితే Viswambhara డేట్ కు నిన్న Ram Charan గేమ్ చేంజర్ అంటూ వచ్చాడు. రేపు Pawan Kalyan రాబోతున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజంగానే పవర్ స్టార్ రాబోతున్నాడా? Viswambhara చిత్రం సంక్రాంతి బరి నుంచి తప్పుకోవడంతో సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు. అది కూడా మెగాస్టార్ Chiranjeevi ఎంతగానో కలిసొచ్చిన మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన రిలీజ్ అయింది. అప్పుడు వరదలు వచ్చినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించింది ఈ సినిమా. చిరు కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. అందుకే మే తొమ్మిదినే Viswambhara రిలీజ్ చేయాలి అనుకున్నారు. త్వరలో ప్రమోషన్స్ స్టార్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. అయితే గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువ టైం పడుతూ ఉండడంతో సమ్మర్ కు కూడా Viswambhara రావటం సాధ్యం కాదని తెలుస్తోంది. అయితే Viswambhara మే తొమ్మిదిన రావటం కుదరకపోవటంతో పవర్ స్టార్ Pawan Kalyan హరిహర వీరమల్లు చిత్రాన్ని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఈ సినిమా ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఎన్నోసార్లు వాయిదా పడిన వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుందని ప్రచారం. కానీ అనుకోని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఈ మూవీ కోసం కీలకమైన రాజస్థాన్ షెడ్యూల్ బ్యాలెన్స్ లో ఉంది. ఈ షూట్ ను ఈ నెలలోనే కంప్లీట్ చేయనున్నారని సమాచారం. మరి ఈసారైనా వీరమల్లు థియేటర్స్ లోకి వస్తాడా? జగదేక వీరుడు అతిలోక సుందరి సెంటిమెంట్ వీరమల్లుకు కలిసొస్తుందో లేదో చూడాలి.